అశ్వత్థాముడు పూజిస్తున్న శివలింగం.
ఈ గుడికి దారి గూగుల్ మ్యాప్స్ కూడా తెలియదు.
చూడండి మామ గుర్రబండి, ఇది మన చిన్నప్పుడు ఎక్కువగా చూసేటోళ్ళం. ఈ హోటల్లోనే దోశ అండ్ పూరి అయితే ట్రై చేసాం. చాలా మంది ఈతగాళ్ళు ఫుల్ చిల్ అవుతున్నారు మామ. మన స్మృతివనాన్ని అయితే ఏర్పాటు చేశారు. దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలో అయితే ప్రయాణించాల్సి ఉంటుంది. గాలేరు వాగు, వర్షాకాలంలో ఈ వాగు ఎక్కువ అవడం వల్ల పులి కనిపెట్టిందని చెప్పాను కదా, అది ఈ రూట్ లో. దీన్ని చూసుకుంటే మనం అదే రూట్ లో అయితే రండి. రుద్రకోటేశ్వర స్వామి ఆలయం ఇదే. రావణాసురుడిని చంపిన తర్వాత శ్రీరాముడు ప్రతిష్ఠించిన కోటి లింగాలలో ఒక లింగం అశ్వత్థాముడు పూజిస్తున్న శివలింగం.
ఈ గుడికి దారి గూగుల్ మ్యాప్స్ కూడా తెలియదు.
మనం వెళ్ళి చూద్దాం పదండి. ఈ టెంపుల్ నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం నల్లకాలువ గ్రామం నుండి దట్టమైన నల్లమల్ల అడవిలలో అయితే ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నంద్యాల చెరువుకట్ట నుండి ఆత్మకూరు వైపు అయితే వెళ్తున్నాం. ఇలా వెళ్తున్నప్పుడు మనకు వచ్చే ఫస్ట్ విలేజ్ కొత్తపల్లె. ఇక్కడ నుండి స్ట్రైట్ గా అయితే వెళ్ళాలి. బైక్ లో మార్నింగ్ బయలుదేరాం. ఇక్కడ చూడండి మామ గుర్రబండి, ఇది మన చిన్నప్పుడు ఎక్కువగా చూసేటోళ్ళం. ఇప్పుడంటే బైక్స్ కార్స్ లాంటి వెహికల్స్ ఎక్కువయ్యాయి, కానీ అప్పట్లో గుర్రబండి ఎద్దుల బండి మామ వెహికల్స్. నెక్స్ట్ కొత్తపల్లె నుండి మనం స్ట్రైట్ గా వస్తుంటే బండాత్మకూరు అయితే వస్తుంది. ఇక్కడ నుండి కాస్త ముందరికి వస్తే ఓంకారం క్షేత్రానికి వెళ్లే దారి అయితే కనపడుతుంది మామ. ఈ బండాత్మకూరు నుండి ఓంకారం అయితే 12 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. ఇక్కడ కనపడుతున్న ఆర్చ్ దగ్గర నుండి స్ట్రైట్ గా వెళ్తే మనకు ఓంకార క్షేత్రం అయితే వస్తుంది. మనమైతే మన ప్రయాణం కోసం ఆత్మకూరు వైపుగా వస్తుంటే సంతజూడూరు అయితే వస్తుంది. ఇక్కడ నుండి కాస్త ముందుకెళ్తే పెద్దదేవలాపురం అనే గ్రామంలో ఒకే శిలతో ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించి ఆలయాన్ని అయితే నిర్మిస్తున్నారు. నెక్స్ట్ మనం స్ట్రైట్ గా వెళ్తూ నల్లకాలువ గ్రామం వరకు అయితే చేరుకోవాలి.
ఓం నమ శివాయ రుద్రుడా, నీ నామము శాంతికరమై, నీ తేజస్సు వెలుగులై నిన్ను స్తుతింపనే గుండె పులకరించ.
మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేయకుండా బయలుదేరాం. వెలుగోడు రాగానే మాకైతే ఫుల్ ఆకలేసింది. వెలుగోడులోనే టిఫిన్ చేయాలని డిసైడ్ అయ్యి ఒక హోటల్ దగ్గర అయితే ఆగామమ్మ. ఈ హోటల్లోనే దోశ అండ్ పూరి అయితే ట్రై చేసాం. రెండు చాలా బాగున్నాయి. మీకు కూడా సజెస్ట్ చేయాలనిపించింది. వెలుగోడుకు వచ్చినప్పుడు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి మామ.
ఆశ్రయమా అంజలి కాంద్రంగా నీ శరణ ధర్మమా.
మహబూబ్ టిఫిన్ సెంటర్ లో ఒక మంచి టిఫిన్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే నల్లకాలువ గ్రామానికి అయితే బయలుదేరాం. అండ్ చెప్పడం మర్చిపోయా, ఈ వెలుగోడులోనే రిజర్వాయర్ కూడా ఉంటుంది. మనోళ్ళతో చిల్లవడానికి ఇది కూడా one of the best place. ఇక్కడ మనకు కనపడుతున్న కాలువ రిజర్వాయర్ నుండి వచ్చిన కాలువే. చాలా మంది ఈతగాళ్ళు ఫుల్ చిల్ అవుతున్నారు మామ. మన ఫ్రెండ్స్ తో కలిసి చిల్ అవ్వడానికి ఇది one of the best place.
కరమై నీ తేజస్సు వెలుగులై నిన్ను స్తుతింపనే గుండె పులకరించనే.
మనకి ఈ రూటే ఫారెస్ట్ మధ్యలో నుంచి అయితే వెళ్తూ ఉంటాం. వెలుగోడు నుండి నల్లకాలువ వెళ్ళేటప్పుడే ఇక్కడ చూడండి మామ చాలా కోతులు అయితే ఉన్నాయి. ఈ ఆలయం కోసం నంద్యాల నుండి వెహికల్స్ లో గానీ బస్సెస్ లో గానీ రావచ్చు. నంద్యాలలో ఆత్మకూరు బస్ ఎక్కి నల్లకాలువ గ్రామం వరకు అయితే చేరుకోవాలి. ఈ గ్రామానికి వెళ్తున్నప్పుడే మనకి మధ్యలో మన మాజీ ముఖ్యమంత్రులలో ఒకరైన రాజశేఖర్ రెడ్డి గారి మృతికి జ్ఞాపకంగా స్మృతివనాన్ని అయితే ఏర్పాటు చేశారు. మనందరికీ తెలుసుగా ఇక్కడ నల్లకాలువ గ్రామానికి దగ్గరలోనే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి హెలికాప్టర్ లో జరిగిన ప్రమాదం వల్ల పవరాల గుడ్డ వద్ద మృతి చెందారు. వారికి జ్ఞాపకంగానే ఈ స్మృతివనం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుండి స్ట్రైట్ గా వెళ్తే మనకు నెక్స్ట్ వచ్చే ఊరే. ఆ గ్రామం రాకముందే మనకి రైట్ సైడ్ లో ఆర్చ్ అయితే కనపడుతుంది. ఇంతకీ మనం వెళ్లే ఊరి పేరు చెప్పలేదు కదా, రుద్రకోడూరు. అక్కడ వెలిసిన రుద్రకోటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాం. హాయ్ మామ, welcome to Becar Boys. ఇప్పుడైతే మనం నంద్యాల నుండి 47 కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత Nallakaluva గ్రామం రాకముందే మనకైతే ఈ ఆర్చ్ కనపడుతుంది. ఇప్పుడైతే మనం ఈ ఆర్చి నుండి 15 కిలోమీటర్లు దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలో అయితే ప్రయాణించాల్సి ఉంటుంది. ఒకసారి వెళ్దాం పదండి. ఈ ఆర్చ్ దగ్గరే మనకు చిన్న ఊరైతే ఉంటుంది. ఇక్కడ నుండి మనం స్ట్రైట్గా వెళ్తూ ఉంటే ఒక చిన్న చెరువు అయితే కనపడుతుంది. అక్కడ నుండి మనం రైట్ సైడ్కి అయితే తీసుకోవాలి. చెప్పానుగా మామ, మనకు ఎదురుగా కనపడుతున్న బోర్డుకు అవతలే చెరువు అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనం రైట్ సైడ్కి అయితే తీసుకోవాలి.
Under moonlight fierce and wild, Lord Rudra Shiva's spirit riled. Thunder rolls across the sky, feel his power rising high.
ఈ చిన్న గ్రామం దాటిన తర్వాత మనకి మొత్తం అడవిలోనే ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ అడవిలోకి ఎంటర్ కాకముందే మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మన పూర్తి వివరాలు వాళ్ళు ఎంటర్ చేసుకుని మనకి అడవిలోకి అయితే ఎంటర్ చేస్తారు. ఈ టెంపుల్ మనకి పూర్తి అడవి మధ్యలో అయితే ఉంటుంది. అందుకే గూగుల్ మ్యాప్స్ లో కూడా మనకి రూట్ ఎంట్రీ అయితే ఉండదు. అలాగే మనం ఈ టెంపుల్ లోకి వెళ్ళాలంటే సంవత్సరంలో 3 సార్లు మాత్రమే వెళ్ళగలం. కార్తీక మాసం, మహాశివరాత్రి, తొలి ఏకాదశి రోజులలో మాత్రమే ఇక్కడ అనుమతి అయితే ఉంటుంది. మామ, ఈ ఫారెస్ట్ లోకి ఎంటర్ అవ్వగానే సైడ్ కి ఫస్ట్ జింకలు అయితే కనపడ్డాయి. మేము ఈ ఆలయానికి రావడానికి వారం రోజుల ముందే కొంతమందికి ఈ ఆలయానికి వెళ్లే దారి మధ్యలోనే పులి కూడా కనపడిందంట. మనకేమన్నా కనపడుతుందేమో చూద్దాం పామా.
Let our hearts find sweet release. Oh, Rudra Shiva, hear our call. Mighty God who stands so
మనం ఇప్పుడు పూర్తి అడవిలోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇప్పుడైనా కాస్త దారి ఉంది మామ. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఆ దారి కూడా కనపడకుండా ఉండే.
name we rise and sway.
ఇదిగో ఇక్కడ కనపడుతున్న వాగు పేరే గాలేరు వాగు. వర్షాకాలంలో ఈ వాగు ఎక్కువ అవడం వల్ల స్వామి దర్శనం రద్దయితే చేస్తారు. అందుకే సంవత్సరంలో మనకు 3 టైమ్స్ లో మాత్రమే ఇక్కడ దర్శనానికి అలా ఉంటుంది.
There's a wisdom in his eyes, breaking shadows, ancient ties. Through the storm he brings us peace. Let our hearts find sweet
ఇప్పుడు మనం దాదాపు 7 to 8 kilometres Nallamala గ్రామం నుండి అయితే వచ్చేసాం. ఇంకా మనం 6 to 7 kilometres దట్టమైన నల్లమల అడవిలో ప్రయాణించాల్సి ఉంటుంది.
With your trident guide our way. In your name we rise and sway.
ఈ గుడికి వస్తున్నప్పుడు లాస్ట్ టైం కొంతమందికి పులి కనపడిందని చెప్పాను కదా, అది ఈ రూట్ లోనే మామ.
Of destruction clears the path.
పులి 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 Swami Rajani.
Love and mercy in his wrath. From his ashes life reborn. Feel the dawn of a new morn.
Sacred river flows so free.
మీరు అడవిలో ప్రయాణించేటప్పుడు చాలా జాగ్రత్త మామ. ముఖ్యంగా వెహికల్లో వచ్చే పాటైతే వెహికల్ కండిషన్ చూసుకొని మరీ రండి. నెక్స్ట్ ఇక్కడ మనం అడవిలో తప్పిపోకుండా మధ్య మధ్యలో బోర్డ్స్ అండ్ కలర్ ఫ్లాగ్స్ అయితే ఏర్పాటు చేశారు. మామ దారి మధ్యలో ఇట్లాంటి ఆరెంజ్ కలర్ ఫ్లాగ్స్ అయితే కట్టారు. దీన్ని చూసుకుంటే మనం అదే రూట్ లో అయితే రండి, ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దండి. మన రెగ్యులర్ ప్రపంచానికి దీనికి చాలా తేడా అయితే ఉంది. చుట్టూ గ్రీనరీతో ఫుల్ ఆక్సిజన్ తో చాలా ఆహ్లాదకరంగా ఉంది మామ ఈ ప్రయాణం. దారి మధ్యలో తినడానికి అండ్ వాటర్ బాటిల్ వీలైతే తీసుకురావడానికి ట్రై చేయండి. ముఖ్యంగా చిన్నపిల్లలకి అండ్ ఓల్డ్ పీపుల్ ఉంటే ఖచ్చితంగా తీసుకురండి మామ.
Lord Shiva, our true friend, our true friend, our true friend, our true friend. I'm the moonlight fierce and wild, Lord Rudra Shiva's spirit riled. Thunder roars.
ఈ అడవి మధ్యలో రాళ్ళు రప్పలతో దారి అయితే చాలా కష్టంగా ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తాను మామ, వెహికల్ కండిషన్ మంచిగా చూసుకుని అయితే రండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో ఈ లాంగ్ జర్నీ అయితే చాలా బాగుంటుంది.
God who stands so tall, with your trident guide our way.
మేము ఇక్కడికి సండే అయితే వచ్చాం. ఇక్కడికి వెహికల్స్ అయితే చాలా వచ్చాయి. రుద్రకోడూరులోని స్వామిని చూడడానికి చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉన్నారు.
Flames of wisdom in his eyes, breaking shadows, ancient ties. Through the storm he brings us peace. Let our
Nallakaluva నుండి 14 నుండి 15 కిలోమీటర్లు దట్టమైన నల్లమల అడవిలో ప్రయాణించిన తర్వాత మనకి నల్లమల అడవి మధ్యలో రుద్రకోడూరు అనే గ్రామంలో ఈ ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయానికి ఎంటర్ అవ్వక ముందే మనకి రైట్ సైడ్ లో వినాయక స్వామి ఆలయం అయితే ఉంటుంది. కార్తీక మాసంలో ముఖ్యంగా సోమవారాలలో ఇక్కడ భక్తులు అయితే చాలా మంది వస్తూ ఉంటారు. ఎట్టకేలకు మనం ఈ టెంపుల్ దగ్గరికి అయితే చేరుకున్నాం మామ. వెహికల్ పార్క్ చేసి టెంపుల్ లోకి అయితే వెళ్దాం పదండి.
Dance of wisdom in his eyes, breaking
కాలువ గ్రామం నుండి 15 కిలోమీటర్లు దట్టమైన నల్లమల అడవిలో ప్రయాణించిన తర్వాత మనం చూడబోతున్న రుద్రకోడూరులోని రుద్రకోటేశ్వర స్వామి ఆలయం ఇదే. ఓసారి చూద్దాం పదండి. ఆలయం పక్కనే రెండు కోనేరులు అయితే ఉంటాయి. మొదటి కోనేరు స్వామివారి కోసం అయితే ఉపయోగిస్తారు. రెండవ కోనేరు అయితే భక్తాదుల కోసం స్నానమాచరించడానికి అయితే ఉపయోగిస్తారు. సప్రయోగ పూర్తి చంద్రిక అనే పుస్తకంలో ఈ రుద్రకోటేశ్వర స్వామి ఆలయ చరిత్రతో పాటు ఈ పుష్కరిణిలోని నీళ్ళని ఏ లింగం మీద వేసినా ఆ లింగానికి ఈ లింగం యొక్క శక్తి వస్తుందని చెప్పబడింది.
Sacred river flows so free, marks a path of purity. In your presence we transcend. Rudra Shiva, our true friend.
కోనేరులో స్నానమాచరించిన తర్వాత అప్పుడు రుద్రకోడూరులోని రుద్రకోటేశ్వర స్వామి, స్వామివారి పక్కనే వెలిసిన రుద్రదేవిని, అలాగే పక్కనే ఉన్న శ్రీరాముని దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ కొన్ని పురాణాల ప్రకారం స్వామివారు సృష్టి ఆరంభమున స్వయంభూగా ఇక్కడే వెలిశారని, బ్రహ్మాది దేవతలందరూ కలిసి ఇక్కడికే వచ్చి పూజించేవారని, ద్వాపరయుగంలో ఉన్న అశ్వత్థాముడు కూడా ఇక్కడికే వచ్చి పూజించేవారని, దట్టమైన అడవిలో వెలిసిన ఈ స్వామిని రుద్రకోటేశ్వర స్వామి అని పిలుస్తారని, అంతేకాకుండా పక్కనే వెలిసిన అమ్మవారిని రుద్రదేవిగా పిలుస్తూ పూజలు అందుకుంటూ వస్తున్నారని ప్రతీతి. అదే కాకుండా సప్రయోగ పూర్తి చంద్రిక అనే పుస్తకం ప్రకారం త్రేతాయుగంలో శ్రీరాముడి రావణ సంహారం తర్వాత రావణాసురుడు ఎంతైనా బ్రాహ్మణుడని, బ్రాహ్మణ హత్య పాప విమోచనం కోసం భూమి మీద కోటి లింగాలను ప్రతిష్ఠించారని, చిట్ట చివరిసారిగా ప్రతిష్ఠించిన కోటిలింగం ఇక్కడే కాబట్టి ఈ ప్రదేశాన్ని రుద్రకోటి అని పిలుస్తారని, ఇక్కడ ఉన్న స్వామిని రుద్రకోటేశ్వర స్వామిగా, పక్కనే ప్రతిష్ఠించిన అమ్మవారిని రుద్రదేవిగా పూజలు చేస్తూ వస్తున్నారు. ఇక్కడ స్వామివారిని శ్రీరాముల వారు ప్రతిష్ఠించడం వలన ఈ ఆలయం పక్కనే శ్రీరాముల వారి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ దేవదాది ఋషులతో పాటు ద్వాపరయుగంలో అశ్వత్థాముడు కూడా ఇక్కడ తిరిగి మహాశివుణ్ణి పూజించారని ప్రతీతి.
కన్నుల విందు కిరణాలే మేలి.
చెప్పానుగా మామ, ఈ ఆలయాన్ని ఆనుకునే శ్రీరాముల వారి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారని, అవి ఇవే.
ఓం నమః.
నెక్స్ట్ ఇక్కడే ఈ ఆలయం పక్కనే కల్పవృక్షం అయితే ఉంది. ఈ కల్పవృక్షానికి చాలా మహిమలు అయితే ఉంటాయంట. కల్పవృక్షం కోసం శ్రీకృష్ణుడు అంతటి వాడే భూమి చుట్టూ చాలా చోట్ల అయితే వెతికారంట. అలాంటి కల్పవృక్షం ఈ ఆలయం పక్కనే కొండపైన అయితే వెలిసి ఉంది. ఈ కల్పవృక్షాన్ని దర్శించుకోవడానికి ఆలయం పక్కనే మెట్ల మార్గాన్ని అయితే ఏర్పాటు చేశారు. టోటల్ 70 స్టెప్స్ అయితే ఉంటాయి. ఇదిగో ఇదే మామ కల్పవృక్షం. ఈ కల్పవృక్షాన్ని తాకి మనం ఏవైనా కోరికలు కోరుకుంటే అవి తీరుతాయని భక్తుల నమ్మకం.
అటువంటి గొప్పవారికి ఆశ్రయమా అంజలి ఖాండ్రంగంగా.
అంతేకాకుండా ఈ ఆలయాన్ని ఆనుకొని వాల్మీకం అనే పుట్ట ఉంది. ఈ వాల్మీకం పుట్ట నుంచి వేద మంత్రాలు స్వామివారికి వినిపిస్తూ ఉంటాయని, ఈ పుట్ట లోపలే ఋషులు నాగులు వేద మంత్రాలను పఠిస్తూ ఉంటారని ప్రతీతి.
శివస్తోత్రం చే మనసు నిండగా
దూర ప్రయాణం చేసి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తుల కోసం ఇక్కడే అన్నదాన సత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు.
మము శాంతికరమై నీ తేజస్సు వెలుగులై నిన్ను స్తుతింపనే గుండె పులకరించనే.
అండ్ ఫైనల్లీ ఇదే మామ రుద్రకోడూరులోని రుద్రకోటేశ్వర స్వామి ఆలయం. చూసారుగా ఫ్రెండ్స్, నల్లమల్ల అడవిలోని రుద్రకోడూరులో వెలిసిన రుద్రకోటేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం సంవత్సరంలో ఒక్కసారి వచ్చే కార్తీక మాసం మహాశివరాత్రి మరియు తొలి ఏకాదశి రోజు మాత్రమే ఉంటుంది. 2024లో డిసెంబర్ 2వ తేదీ వరకు మాత్రమే అనుమతి ఉంది. ఎవరైనా రావాలనుకుంటే ఈ లోపల వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. Thanks for watching మామా, బాయ్.
Rudra Shiva, hear our call.
Mighty God who stands so tall, with your trident guide our way. In your name we rise and sway.